హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raghavender. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఇది ఇది చూసారా, నేను మెడలో ఇది వేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎవరైనా గెస్ చేయగలుగుతారా? చైన్ లేదు చూసారా? మీరు తమ్నేల్ చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు చైన్ ఎక్కడో పడిపోయింది. అది దానికి రాగి తీగతో అల్లుతారు కదా కింద మనకి మంగళసూత్రాలు, అక్కడ ఒక దగ్గర పెరిగిపోయి అది కింద పడిపోయింది. సో దాదాపు అది ఎన్ని తులాలు? అది ఆరు తులాలు కదా, ఆరు తులాల చైన్ మొత్తం టోటల్ టెన్ తులాస్ పైన ఉంది. అది చైనే డబుల్ ఉంటుంది. అది మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు కదా. సో అది వచ్చేసి ఆరు తులాలు చైన్, మంగళసూత్రాలు రెండు నైన్టీన్ గ్రామ్స్, అండ్ దానికి బాల్స్ ఉంటాయి కదా కుండ్లు, అవి ఒక రెండు తులాల పైన చేంజ్ ఉంది. సో టోటల్గా టెన్ తులాస్ చేంజ్ ఉందన్నమాట. ఇప్పుడు మనం అది తీసుకుంటే దాదాపుగా తులం ఎంత ఉంది ఇప్పుడు? సెవెంటీ ఫోరా సెవెంటీ ఫైవ్?
ఏమన్నా
అది చేయించుకొని టూ ఇయర్స్ అవుతుందా? టూ ఇయర్సా వన్ అండ్ హాఫ్ ఇయరా?
వన్ అవర్ కావచ్చు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అది చేయించుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో అది ఎక్కడ పడిపోయింది అనేది తెలీదు. అందుకే టూ డేస్ నుంచి నేను అసలు వీడియోస్ కూడా చేయట్లేను. మళ్ళీ మెడలో చైన్ తీసేశారు, మెడలో చైన్ తీయకూడదు అది ఇది. అసలు ఇది ఇట్లా వేసుకుంటే ఎలా ఉందని చూడండి, నా లుక్కే చేంజ్ అయిపోయింది. అంటే నార్మల్గా ఇది వేసుకొని నేను ఎప్పుడు చైన్ పక్కనే వేసుకుంటాను, బట్ ఇప్పుడు అది లేదు, వేసుకోవాలి కాబట్టి నేను ఇది వేసుకున్నాను. సో ఇంకా టూ డేస్ చాలా బాధపడ్డా నేను అది ఇట్లా పోయినందుకు. సో ఇప్పుడు అది చేపిస్తే ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ అవుతుంది. ఫైవ్ నుంచి సిక్స్ మధ్యలో ఎంతైనా అవ్వచ్చు. అది తరువు అని, లే దానికి మేకింగ్ ఛార్జ్ అని, మళ్ళీ నేను అది చేయించుకున్నాను. అది కొన్నది కూడా రెడీమేడ్ కూడా కాదు, అది నేను చేయించుకున్నాను అనమాట. సో యాక్చువల్గా అది అది మధ్యలో పెరగడానికి కారణం ఏంటి అని అంటే, అది మంగళసూత్రంని పెరగడమే అని అంటారు, నాకు తెలుసు, పెద్దవాళ్ళు చెప్పిండ్రు కాబట్టి చెప్తున్నాను. అది వేరే వర్డ్ యూజ్ చేయొద్దు కాబట్టి పెరిగిందనే చెప్తున్నాను, నాకు ఈ ఈ మాత్రం తెలుసు దాని గురించి. సో అది ఏం చేశారంటే చైన్కి కింద రాగి తీగతోటి అల్లి మనకి మొత్తం మంగళసూత్రాలు, గుండ్లు, దానికి పూసలన్నీ అల్లుతారు కదా. అక్కడ ఒక దగ్గర ఏంటంటే నేను ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అది పైకి వచ్చేస్తే టీషర్ట్ మీద నుంచి అని చెప్పేసి నేను పిన్నిస్ పెట్టుకుంటాను అనమాట, పైకి రాకుండా. సో అక్కడ అది పిన్నిస్కి ఆ రాగి తీగకి ఇట్లా రాసుకపోయి మొత్తం రబ్బయ్యి అక్కడ పెరిగి ఉంటుంది. సో చాలా వెతికిన నేను, జిమ్ మొత్తం వెతికిన, ఇంట్లో వెతికిన, అది ఎక్కడ పడిపోయింది అనేది నాకు ఫస్ట్ తెలియలేదు. సో ఇంకా అందుకే టూ డేస్ నుంచి ఇన్స్టాగ్రామ్లో కూడా నేను వీడియోస్ పెట్టట్లేను, ఇంకా అదే బాధలో ఉన్నా అనమాట. సో ఇంకా ఫైనల్లీ అది జిమ్లోనే దొరికింది, జిమ్లోనే పడిపోయింది ఒక దగ్గర. అదృష్టం ఏంటంటే అది ఎవరికి కనబడలేదు. అది మేమంతా ఇంకా అందరం వెతికినాం అనమాట. సో ఇంకా మా జిమ్లోనే దొరికింది. ఇదిగోండి. సో ఇట్లా పొయ్యి ఉండి ఉంటే నిజంగా నా పరిస్థితి ఏంటో ఆలోచించండి. నేను మీకు చూపిస్తాను, నేను చూపించిన తర్వాత మాట్లాడతాను. నేను చాలా జాగ్రత్తగా చూడండి ఎలా పెట్టాను. మా హస్బెండ్ పెట్టిండు ఇట్లా. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది చేయించుకొని. విషయం ఏంటి అంటే ఇది మనం తీగతో అల్లించడం వల్ల, ఇదిగో చూడండి, నా అదృష్టం ఏంటంటే ఒక్కటి ఒక పూస కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వలేదు. ఇది ఒక్కటే వేరైపోయింది, ఇక్కడ ఈ జాయింట్ దగ్గర పెరిగిందనమాట. ఇక్కడ ఇది చూడండి, గోల్డ్వి ఫోర్ ఉంటాయి, ఇంకా మిగతావన్నీ ఇట్లా ఇది లెక్కతోటి వేశారనమాట అల్లేవాళ్ళు. సో చూడండి, ఇది ఇవన్నీ కూడా చేయించుకున్నాయి అనమాట. ఇది కష్టం చేసి రూపాయి రూపాయి కష్టం చేసి కొనుక్కున్నాం కాబట్టి పోలేదు. ఇది నాకు ఎవరు పెట్టిందో కాదు, ఎవరు కొనిచ్చిందో కాదు, నేను కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకొని నేను చిట్టీలు వేసుకొని నేను చేయించుకున్నాను అనమాట ఇది. సో ఇది దొరికిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను కష్టం చేసుకొని నేను చేయించుకున్నా కాబట్టి పోలేదు, నాకు దొరికింది ఇది. మళ్ళీ ఇది ఎవరికైనా దొరికింటే ఎవరు ఇవ్వరు కదా. ఇప్పుడు అందరూ ఒకలాగా ఉండరు కదా, ఒకళ్ళు మనసు మారొచ్చు గోల్డ్ చూస్తే. జిమ్లో నంబర్ ఆఫ్ మెంబర్స్ వస్తూ ఉంటారు. సో నా అదృష్టం ఏంటి అని అంటే నాకే దొరికింది అది. ఇది కూడా సింగిల్గా పడిపోయింది, ఇది కూడా నాకే దొరికింది. అంటే ఇక చూడండి, ఎందుకంటే మనం మనం కష్టపడి సంపాదించుకొని మనం చేయించుకున్నాం కాబట్టి ఇది నాకే దొరికింది, ఎవరికి దొరకకుండా దేవుడు నాకే దొరికిపించిండు. ఇది నేను చేసుకున్న కష్టం కాబట్టి. అదే మనకి ఇక ఫ్రీగా వచ్చి ఉంటే ఫ్రీగానే పోతాయి, కానీ మనం కష్టం చేసి చేయించుకున్నాం కాబట్టి నాకు అందులో గోల్డ్ అంటే చాలా ఇష్టము. నా దగ్గర డబ్బులు ఉంటే నేను మ్యాక్సిమం గోల్డే చేయించుకుంటూ ఉంటా, ఎందుకంటే మన అవసరానికి డబ్బులు ఎవరు ఇవ్వరు కాబట్టి. మనము ఈ గోల్డ్ ఉంటే మనకు ఆన్ the spot డబ్బులు ఇస్తారు. మన గోల్డ్కున్న వాల్యూ మనిషికి లేదు ఇప్పుడు. ఇప్పుడున్న కాలంలో ఏంటంటే మనల్ని ఎవరు నమ్మరు, ఎవరు మనల్ని ఎవరు నమ్మరు అని అంటే డబ్బులు ఇవ్వడానికి వంద రీజన్లు చెప్తారు. అదే గోల్డ్ ఉందనుకోండి, ఆన్ the spot ఈ గోల్డ్ వాళ్ళకి ఇచ్చి మనము డబ్బులు తెచ్చుకోవచ్చు. సో అందుకని చెప్పేసి డబ్బులు జమ చేసుకొని గోల్డే తీసుకుంటాను నేను. ఎందుకంటే గోల్డ్ పెట్టి మన అవసరం ఏ అవసరం ఎప్పుడు ఎట్లా వస్తుందో తెలియదు కాబట్టి మనం గోల్డ్ చేయించుకొని పెట్టుకుంటే ఇది ఈక్వల్ టు మనం డబ్బులు దగ్గర ఉన్నట్టే. మన దగ్గర డబ్బులు ఉంటే ఎట్లయినా ఖర్చు అయిపోతాయి. సో గోల్డ్ ఉంటే మన ఖర్చు కాదు కాబట్టి నేను ఎప్పుడు గోల్డే చేయించుకుంటూ ఉంటాను అనమాట. సో ఈ విషయం అంతా మీతో ఎందుకు షేర్ చేసుకున్నానంటే నాకు ఇది ఇట్లా పోయినందుకు నేను చాలా బాధపడ్డాను అనమాట టూ డేస్ నుంచి. మీలో మీ లైఫ్లో మీకు ఎవరికైనా ఇట్లా జరిగిందా కామెంట్ చేయండి. పోతే ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు మన జేబులోకి వెళ్ళి ఒక పది రూపాయలు మనము ఎవరికైనా అడుక్కునే వాళ్ళకి ఇస్తే బాధ అనిపించదు, కానీ డబ్బులు పడిపోతే మాత్రము ఎంత బాధ అనిపిస్తుంది. అది పది రూపాయలైనా సరే యాభై రూపాయలైనా సరే. అట్లాంటిది దాదాపుగా ఆరు లక్షలు ఇది వేరే చేతిలో పడి ఉండి ఉంటే నా పరిస్థితి ఏంటి, ఎంత బాధ అనిపిస్తుంది ఆరు లక్షలు అంటే. మళ్ళీ చేయించుకోవాలంటే నాకు ఎంత టైం పడుతుంది, నేను ఎన్ని రోజులు సంపాదించాలి డబ్బులు. సో అందుకని చెప్పేసి నా బాధ ఇప్పుడు మీతోటే షేర్ చేసుకుంటా కదా. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇది ఇవాళే దొరికింది. ఇంకా ఈరోజు ఈవినింగ్ నేను జిమ్కి వెళ్ళలేదు, మార్నింగ్ దొరికింది ఇది. సో ఇంకా మార్నింగే నేను ఇది అల్లిద్దాం అనుకున్నాను, ఇంకా అప్పటికి షాప్స్ ఓపెన్ చేయలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వెళ్ళలేదు ఈరోజు. ఇంకా రేపు మా హస్బెండ్ వెళ్ళి అల్లించుకొని తీసుకొస్తారనమాట. సో అందుకని చెప్పేసి చూడండి ఇలా అయిందనమాట. ఎక్కడ అంటే ఇక్కడ పిన్నిస్ పెట్టడం వల్ల ఇక్కడ ఒక దగ్గర ఇక్కడ పెరిగింది ఇది. ఇక్కడ ఒక్క పూస కూడా మిస్ అవ్వలేదు, ఎట్లుందో అట్లా దొరికింది. ఇది సింగిల్గా పడిపోయింది, ఈ మంగళసూత్రం సింగిల్గా పడిపోయింది, బట్ ఇది కూడా దొరికింది. సో ఇక మీరే కామెంట్ పెట్టండి ఎంత పవర్ఫుల్. మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం కదా. సో ఇంకో విషయం ఏంటి అంటే, అది నిజంగా కూడా నాకు ఇది దొరకకుండా ఉండుంటే మీలో చూసే వాళ్ళలోనే, అంటే నా మంచి కోరే వాళ్ళు కాదు, నన్ను అభిమానించే వాళ్ళు కాదు, నన్ను ఫ్యామిలీ అనుకునే వాళ్ళు కాదు, శత్రువులే ఎక్కువ వీడియోలు చూస్తూ ఉంటారు మనవి. మన శత్రువులే మన వీడియోలు ఎక్కువ చూస్తూ ఉంటారు. ఈ తమ్నేల్ చూసి ఎంత సంతోషపడి ఉంటారో చాలామంది. సో మన శత్రువుల నుంచి మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య ఏంటంటే నేను కొంతమంది మనల్ని శత్రువులుగా భావించేటోళ్ళు మన వీడియోలు చూసి ఓన్ వాయిస్ కూడా మన దగ్గర మన వీడియోలు కాపీ కొట్టడమే కాకుండా ఓన్ వాయిస్ కూడా కాపీ కొడుతున్నారు. ఛీ, నాకైతే నవ్వాలో అసలు ఏ ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. చి పోనీ వాళ్ళ గురించి ఎందుకులే, చీప్ మనుషులు అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇప్పుడు ఇది నిజంగా పోయి ఉంటే కూడా అబ్బా మంచిగా అయింది అని అనుకునేటోళ్ళు ఎంతమంది ఉంటారు నిజంగా. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, నాకు ఎప్పుడు అన్యాయం చేయడు. సో అందుకని చెప్పేసి నేను కన్న కష్టం చేసి రూపాయి రూపాయి సంపాదించుకొని నేను కొనుక్కున్నా కాబట్టి నా డబ్బులు నా బంగారము నా దగ్గరికి వచ్చింది అనమాట. సో ఎందుకంటే ఇది పోతే ఎంత బాధ అనిపిస్తుంది మనకి. బంగారం సమస్య పక్కన పెట్టండి, బంగారం కాకుండా అది కూడా బంగారం పోయినా కూడా బాధపడకుండా ఉంటాం మనం. కానీ ఇది మంగళసూత్రం కదా, సో చాలా పవిత్రమైంది. అది దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మీకు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మీతో షేర్ చేసుకుంటా కాబట్టి ఈ విషయం కూడా షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే నేను ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా నేను రీల్స్ కూడా అవి ఏం చేయట్లేను. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అవన్నీ నేను ఏమనను. మీ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది హార్ట్ఫుల్గా నా గురించి కామెంట్ చేయండి. ఈ ఇలా ఈ సిచ్యువేషన్ గురించి కామెంట్ చేయండి. ఇట్లాంటి ఇన్సిడెంట్ మీ లైఫ్లో ఎప్పుడైనా జరిగిందా అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you so much friends. Bye bye.